Hello guys, good morning, welcome back to our channel Amma tho Nenu. ఇవాళ ఏంటి అమ్మ లేదు, నేను స్టార్ట్ చేసే వీడియో అనుకుంటున్నారా? అవునండి, యాక్చువల్గా అమ్మకి చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. ఇవాళ సండే కదా, రియల్ ఎస్టేట్లో చేసే వాళ్ళకి సండే చాలా ఇంపార్టెంట్ కదా. సో అమ్మ మార్నింగ్ మార్నింగ్ మీటింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మా కిచెన్ సిచ్యువేషన్ చూపిస్తా. సో ఇలా ఉంది మా కిచెన్ పరిస్థితి అయితే. ఇక్కడ చట్నీ చేసి పెట్టింది, నా కోసం ఇడ్లీ చేసిందంట. కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, నాకు ఇడ్లీ కావాలి అని చెప్పి ఇడ్లీ అడిగి చేయించుకున్నాను. సో ప్రస్తుతానికి కిచెన్ అంతా ఇలా చెత్త చెత్తగా ఉంది. సో అమ్మ నాకు కొన్ని పనులు అప్పగిచ్చేసి వెళ్ళిందనమాట. ఇవాళ నా వీకెండ్ అయితే పెద్దగా ఏముండదు, కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే అసలే ఉండదు, బోరింగ్ వీకెండ్. అప్పుడు ఇక్కడ ఈ కిచెన్ అంతా సర్దేసి తర్వాత అసలు నా బెడ్రూమ్ పరిస్థితి చూపిస్తా. బట్టలన్నీ అసలు అంటే కొంచెం హెల్త్ బాగాలేదు కదా, కా బట్టలన్నీ అలా పడేసి ఉన్నాయి. కొంచెం లైట్ లైట్గా సర్దేది ఉందన్నమాట. సర్దేసి నేను మీకు మళ్ళీ చూపిస్తాను ఎలా సర్దుకున్నాను ఏంటి అని చెప్పి. ఇవాళ ప్లాన్స్ అయితే ఇది. ఇంకా నేను ఏదైనా కుక్ చేసుకోవాలి. యాక్చువల్గా లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదని చెప్పింది మమ్మీ. సో ఒకసారి చెక్ చేసుకొని ఏమేమి ఉన్నాయో చూసి నేను కుక్ చేసుకుంటా. ప్రజెంట్ అయితే హాట్ వాటర్ తాగేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక టీ తాగి తర్వాత ఇడ్లీ తిని అప్పుడు చేద్దాం. లేదంటే ఇడ్లీ ఫస్ట్ తిని తర్వాత టీ తాగుతాం. సరే, హాట్ వాటర్ పెట్టుకుందాం. ఇది one of my favourite cups. ఈ కప్లో నేను ఇవాళ హాట్ వాటర్ తాగుదాం అనుకుంటున్నా. ఈ హాట్ వాటర్ పెట్టుకున్నా. హాట్ వాటర్ అంటే నేను నార్మల్ ప్లెయిన్ వాటర్ ఏం తాగను. కొంచెం హనీ వేసుకొని హాఫ్ హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకొని తాగుతా. నేను రెగ్యులర్గా ఏం తాగను బేసిక్గా, ఎప్పుడన్నా బాగా తాగబుద్ధి అవుతుంది, లేదంటే నాకు <clears throat> అప్పుడప్పుడు గొంతులో చాలా ఇరిటేషన్ వస్తుంటుంది అనమాట. ఎందుకో నేను తర్వాత చెప్తా. కొంచెం ఇరిటేషన్ వస్తుంటుంది, తర్వాత ఎందుకులే. నాకు ఐరన్ డెఫిషియన్సీ ఉంది. సో నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి జనరల్గా ఎక్కువ ఐస్ క్యూబ్స్, ఐస్ తినబుద్ధి అవుతుంది అనమాట. ఐస్ క్రీమ్స్ కాదు, మళ్ళీ ఐసే తినబుద్ధి అవుతుంది. సో నేను ఏం చేస్తా అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫుల్ ఐస్ తిని ఐస్ తింటూ ఉంటా తినాలనిపించినప్పుడు. అంటే కొంతమంది క్రేవింగ్స్ ఉంటాయి కదా, మన దాన్ని ఏమంటారు, స్లేట్ పెన్సిల్స్, మట్టి తినడం, స్లేట్ పెన్సిల్స్, చాక్ పీసెస్, ఇంకా సున్నం తినడం అట్లుంటుంది కదా. నాకు ఐస్ క్యూబ్స్ తినడం ఇష్టం అనమాట. సో వీక్లీ వన్స్ అయినా హాట్ వాటర్ తాగడానికి చూస్తాను, ఎందుకంటే వీక్ మొత్తం మ్యాక్సిమం డే బై డే అయినా తింటా ఐస్ నేను. సో దానివల్ల నాకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గొంతులో చాలా ఇరిటేషన్ వస్తుంటుంది. అందుకని చెప్పి హాట్ వాటర్ తాగుతా అనమాట. మార్నింగ్ లేచాక అర్థమైపోతుంది కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది గొంతులో, మాట్లాడడానికి రాదు. సో అట్లా అని హాట్ వాటర్ తాగుతా. ఇవాళ హాట్ వాటర్ తాగబుద్ధి అవుతుంది, పెట్టుకున్నా.
తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తానా టీ తాగుతానా అనేది చూపిస్తాను. కొంచెం చెక్క లెమన్ పిండుకున్నా. అండ్ ఇది మా హనీ హనీ బాటిల్. అది అంటే మమ్మీ ఇక్కడ నుంచో ఫ్రెష్ హనీ తెప్పిస్తారు. కొంచెం వేసుకుంటా, నాకు హనీ ఎక్కువనే ఉండాలి. వేసుకున్నా. నెక్స్ట్ వాటర్ వేడవుతున్నాయి, వేడవగానే అందులో పోసేసుకుంటా. సో నా హాట్ వాటర్ రెడీ. ఈ స్పూన్ చూసారా, ఎంతమంది ఇంట్లో ఇలాంటి స్పూన్స్ ఉంటాయి? నాకు చిన్నప్పుడు ఏది తినాలన్నా కూడా నాకు పొడుగు స్పూన్ బాగా ఇష్టం ఉండేది. అంటే ఎందుకో ఇది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పొడుగు పొడుగు పెన్నులు చిన్నప్పుడు వచ్చేవి, మా చిన్నప్పుడు పొడుగ్గా ఉంటాయి ఆ పెన్నులు కూడా, బాగా పడతాయి మళ్ళీ. పొడుగు పొడుగు పెన్నులు, పొడుగు పొడుగు స్పూన్లు. చిన్నప్పుడు నేను ఎప్పుడైనా మారం చేశాను అనుకోండి, ఏదైనా తినను నాకు వద్దు అంటే, నాకు మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ ఇగో ఈ పొడుగు స్పూన్తో తిను, ఈ పొడుగు స్పూన్ ఇచ్చి ఇస్తే నేను కన్విన్స్ అయిపోయేదాన్ని అనమాట. సో అలా ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ ఉంటుంది నాకు ఇప్పుడు పెన్నులు కానీ ఇట్లా పొడుగు స్పూన్లు చూస్తే. సో నా హాట్ వాటర్ రెడీ. నా లొకేషన్ నేను చూపిస్తాను. నేను హాట్ వాటర్ తాగేటప్పుడు ప్రశాంతంగా ఆస్వాదిస్తూ తాగడం మాకు చాలా అలవాటు. అలవాటు అంటే ఇంక అలవాటు, ఎప్పుడు ఎప్పుడు తాగినా కూడా నాకు ప్రశాంతంగా ఉండేలా చూసుకొని తాగుతా అనమాట. సో కార్నర్ అంటే చాలా ఇష్టం. నేను నేను ప్రిపేర్ చేసుకున్న ఈ కార్నర్. ఇక్కడ ఒక చిన్న ప్లాంట్ పెట్టి ఇక్కడ ఇది బెల్స్ ఉంటాయి కదా, ఆ బెల్స్ తగిలిచ్చేసి ఇలా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట నేను. ఇటంతా నా స్టఫ్ ఉంటుంది, నా కాస్మెటిక్ స్టఫ్ అంతా ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ నుంచి భలే గాలి వస్తుంది అండి, చాలా బాగుంటుంది గాలి, అంటే ఫ్రెష్ ఎయిర్ వస్తుంటుంది అనమాట మార్నింగ్ మార్నింగ్ ఇలా. సో నేను ఇక్కడ కూర్చొని సో ఇదన్నమాట, ఇలా గాలి వస్తూ ఉంటుంది హాయిగా, ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తాను నేను.
సో గైజ్ అట్లా నా గిన్నెలు తోమడం అయిపోయింది. నేను నా గిన్నెలు తోమే దగ్గర నేను సాంగ్ ప్లే చేసుకున్నాను, అంటే లైక్ నేను సాంగ్స్ పెట్టుకొని వర్క్ చేసుకున్నాను అనమాట. అంటే నాకు ఒక్కదాన్నే ఉన్నా కదా, నాకు బోర్గా అనిపిస్తుంది, అసలు వర్క్ చేయబుద్ధి కాదు, ఇంట్లో ఏ పని చేయబుద్ధి కాదు. సో అందుకని నేను ఎప్పుడు ఏ పని చేసినా కూడా సాంగ్స్ అయితే ప్లే చేసుకొని నా వర్క్ నేను కంప్లీట్ చేసుకుంటాను అనమాట. నా ఆఫీస్ వర్క్ అయినా లేదంటే ఇంకే వర్క్ అయినా సరే నేను ఖచ్చితంగా సాంగ్స్ అయితే ప్లే చేసుకొని నాకు పని చేయబుద్ధి కాదు. సో నా గిన్నెలు తోమేసుకోవడం అయిపోయింది. మీన్ వైల్ నేను యాక్చువల్గా గిన్నెలు తోముకునే ముందే బ్రేక్ఫాస్ట్ చేసేసా, హడావిడి హడావిడిగా చేసేసా అనమాట. సో అందుకే వీడియో క్యాప్చర్ చేయలేదు. సో నెక్స్ట్ ఈ బట్టలు ఇవన్నీ ఫోల్డ్ చేసుకుంటా.
సో ఇలా నా బట్టలన్నీ ఫోల్డ్ చేసుకున్నా మ్యాక్సిమమ్. ఇందులో నా ఒక్కదాని బట్టలే లేవు, మమ్మీవి నావి ఇంకా మా వెన్నెల దయ్యంవి కూడా మిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి ఫోల్డ్ చేయాల్సినవి, అవి అలానే పెట్టేసి ఉంచా. ఇందులో నా క్లోత్స్ అన్నీ అలా ఉన్నాయి. ఇంకా ఇంకో ఇది వెన్నెల దయ్యానివి, ఇవన్నీ నావి అమ్మవి అన్నీ మర్జ్ అయిపోయి ఉన్నాయి అనమాట. సో అదనమాట సంగతి.
సో అట్లా నా వీకెండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బట్టలన్నీ ఫోల్డ్ చేసి నేను ఈవినింగ్ అయిపోయింది యాక్చువల్గా. మధ్యాహ్నం లంచ్ చేసేసాను, తర్వాత బట్టలు ఫోల్డ్ చేసుకుంటూ కొంచెం అలా నాపేసి లేచి సో అట్లా ఎండ్ చేసుకున్నాను నా వీకెండ్. మీ వీకెండ్ ఎలా అయింది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మ లేకపోతే ఎన్ని పనులు చేయాల్సి వస్తుంది కదా, అమ్మ ఉంటే అసలు అసలు ఏం తెలీదు, ఏముందిలే అనిపిస్తుంది. కానీ మనం ఒక డే మొత్తం లీడ్ చేయాలి పేరెంట్స్ లేకుండా అంటే అప్పుడు తెలుస్తుంది అసలు ఏంటి అని. అలా నా వీకెండ్ అయితే ఎండ్ అయిపోయింది. Thank you for watching.